Hi friends, welcome back to Katta AYSK videos. ఇదిగోండి, కోడిని పొదగేసాం కదా, ఎన్ని పిల్లలు వచ్చినాయో చూద్దాము. శుక్రవారం పొదగేసాము. ఇదేమో కరిచి కరిచి చంపిద్ది, పొడిచి పొడిచి, అదిగో పొడిచి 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 చంపిద్ది. అయ్యో, ఒక్క పిల్ల వచ్చింది ఇప్పటికీ. అబ్బో బుజ్జి పిల్ల, బుజ్జి పిల్ల. లే స్మైల్ తల్లి, నువ్వు స్మైల్. మా స్మైలీ పిచ్చి ఎక్కువ అండి, పిల్లల పిచ్చి అంత ఇంత కాదు. ఇదిగో ఈ పిల్ల అయితే వచ్చింది. ఇదిగో ఈ గుడ్డ అయితే పొడుచుకుంది, ఇదిగోండి కనపడుతుందా? ఇదిగో ఇక్కడ ఇక్కడ పొడుచుకొని ఉంది. లే లే స్మైల్, లేగు లేగు లేగు. ఇవన్నీ ఇక్కడ పొడుచుకొని ఉన్నాయండి. ఇదిగో మీకు ఇదైతే క్లియర్గా చూపిస్తాను. చూడండి. అరే కక్క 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 అని అరుస్తుంది, కుక్క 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 అని. భలేగుంది కదా గుడ్డు లోపల. అన్ని గుడ్లు పొడుచుకున్నాయండి, అన్ని గుడ్లు పొడుచుకున్నాయి. వస్తాయి ఇంకా సాయంత్రానికల్లా వచ్చేసేస్తాయి పిల్లలు. ఈసారి వేరే కోడి గుడ్లు కూడా వేసాము, ఎన్ని వస్తాయో ఏందో. ఇదిగో అమ్మో బ్లడ్ కనపడుతుంది రే బాబు. అన్నీ పొడుచుకున్నాయి, వచ్చేసేస్తాయి పిల్లలు. లేచి మళ్ళీ తల్లి, లేగు లేగు లేగు. ఇదేమో పొడవడానికే పుట్టింది అచ్చంగా. పొడని పొడని దొంగ నా కొడక నిన్ను, లేకపోతే నువ్వు వెళ్తావు పిల్లల దగ్గరికి. ఉండు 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 ఉండు, నేను తీయట్లేదులే, ఉండు. అమ్మో పొడిచి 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 పెట్టేసింది, పొడిచి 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 పెట్టేసింది చెయ్యి అంతా. ఈ పిల్ల మాత్రం భలేగుందండి చూడ్డానికి. ఇది చూడండి, భలే ముద్దుగా ఉంది. పొద్దునే పుట్టింది ఇది, శుక్రవారం పుట్టిన బిడ్డ ఇది, శుక్రవారం పుట్టిన బిడ్డ. ఇదిగో ఇదిగో నీ పిల్ల దున్నపోతా అట్టట పొడిచావే పిల్లని పట్టుకొని.
భలే పొగరబోద్దండి పెట్ట అసలుకు, ఏం పొడిచిద్దంటే పొడిచిద్ది అసలుకు. సరే, ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్లు కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్లు కూడా చేయట్లేదు ఫ్రెండ్స్ మీరు. బాయ్.